చికెన్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరికీ ఇష్టం ఉంటుంది. కానీ చేసే విధానాన్ని బట్టి ఇంకా ఇష్టపడతారనమాట. నేనైతే ఒక మసాలా వేస్తానండి, దానివల్ల చికెన్ చాలా టేస్ట్గా వస్తుంది, తిక్కుగా వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ చికెన్ బాగా క్లీన్ చేసేసి వాటర్ అన్నీ వెళ్ళిపోయాక ఒక గిన్నెలో వేసుకొని కొంచెం కారం పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం పెరుగు, కొంచెం నిమ్మకాయ, ఒక నిమ్మకాయ వేసేయండి. కొంచెం పసుపు కూడా వేయండి. బాగా మిక్స్ చేయండి. కొంచెం ఆయిల్గా వేయండి, వన్ స్పూను. అప్పుడే చికెన్కి బాగా అంటుతుంది అనమాట. ఒక స్పూన్ ఆయిల్ వేసి మరి తర్వాత కొంచెం పసుపు వేయండి. ఇలా బాగా కలిపేసుకొని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. చికెన్ కొంతమంది చేస్తారు, సూప్ చాలా నీలాగుంది, ఎంత మసాలా వేసినా గట్టి పడట్లేదంటే దానికి ఒక చిట్కా ఉంది. వీడియో ఎండ్ వరకు చూడండి, చెప్తాను. సూప్ అయితే బాగా తిక్కుగా వస్తుంది అనమాట. ఇలా చేస్తే మనం సింపుల్ అనమాట చేయడం కూడా. ఇప్పుడైతే నేను కొంచెం పసుపు వేసాను, బాగా మిక్స్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. హాఫ్ అన్ అవర్ అలా పక్క పెట్టేసుకొని దీంట్లో వాటర్ అన్నీ వెళ్ళిపోయే వరకు కానీ ఫ్రై చేసుకోండి, ఇంకా బాగుంటుంది. మాకు ఇక్కడ చికెన్ ఢిల్లీలో చాలా బల్చిన దొరుకుతుందన్నమాట. మనకల్లా అయితే చాలా ఫ్రెష్గా దొరుకుతుంది. అందుకు నేను ఎక్కువసేపు ఉడకబెట్టిస్తాను. మన సైడ్ టెన్ మినిట్స్ అలా ఉడకబెడితే చాలు. మన సైడ్ చికెనే చాలా టేస్ట్ అండి. ఇక్కడ అంత టేస్ట్ అనిపించదు, కానీ మనం చేసే దాన్ని బట్టి కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఇలా చేశాను, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే కలిపేసి పక్కన పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ అలా. ఇప్పుడు ఒక గోళం తీసుకొని, కడాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేయండి. ఆల్రెడీ చికెన్లో ఆయిల్ ఉంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ వేయండి. ఎక్కువ ఆయిల్ తినకూడదండి, చాలా ఫ్యాట్. మనం చికెన్ ఎందుకంటే వీక్లీ టూ టైమ్స్ అన్నా తింటాం కాబట్టి ఆయిల్ ఎంత తక్కువ తింటే అంత బెటర్ అనమాట. కొంచెం ఆయిల్ వేసాక ఒక ఆనియన్ చిన్న కట్ చేసి తర్వాత మిర్చిగా కట్ చేసుకోవాలి. ఒక రెండు మిర్చి కట్ చేసుకోండి. టమోటా రెండు టమోటా కట్ చేసుకోండి, చిన్నగా పీసుల్లాగా బాగా మగ్గాలి టమోటా. తర్వాత కొంచెం కరివేపాకు అన్నీ వేసి బాగా ఫ్రై చేయండి. చికెన్ చేసేదాన్ని బట్టి ఉంటుందండి టేస్ట్. కానీ చికెన్ కబాబ్ అయితే ఇంకా బాగుంటుంది, కానీ మాకు ఇక్కడ చికెన్ అంత మంచిగా దొరకదు కాబట్టి మేము ఎక్కువ ఇలా మసాలా కానీ ఫ్రై కానీ చేస్తాను. ఇలా బాగా వేయాక చిన్న మంట పెట్టుకోవాలండి. ఫస్ట్ టే ఏదన్నా కర్రీ చాలా టేస్ట్ రావాలంటే పప్పు చేసినా ఏ చేసినా కానీ సిమ్లో పెట్టుకొని వండండి. కొంచెం టైం తీసుకొని చాలా టేస్ట్ ఉంటుంది. ఇదైతే నిజమండి. మనం ఎక్కువ మంట పెట్టడం వల్ల అదంతా టేస్ట్ రాదు కర్రీ. ఇది నాకు తెలియదన్నమాట, చిన్న మంట పెట్టి వంట చేస్తే చాలా టేస్ట్ వస్తుందని వేరే వాళ్ళు చెప్పారు. అప్పటి నుంచి బాగా ట్రై చేస్తాను. పప్పు చేసే కానీ ఫోర్ విజిల్స్ పెడతాను. చిన్న మంట పెట్టినామనుకో అది బాగా ఉడికేసి టేస్ట్ వస్తుంది. చికెన్ కూడా ఎక్కువ మంట పెట్టడం వల్ల అంత టేస్ట్ అనిపించదు చికెన్. చిన్నగా పెట్టండి సిమ్లో, ఒక ఫార్టీ మినిట్స్ తీసుకున్నా సరిపోతుంది. ఇలా కొంచెం కారం పొడి వేసేయండి. కొంచెం వేయండి, ఆల్రెడీ ముందే వేసింటాం కాబట్టి చికెన్లోకి కొంచెం తక్కువ వేసుకోండి.
ఇప్పుడు ధనియాల పొడి కొంచెం బాగా వేసేసి బాగా మిక్స్ చేయండి. ఇలా నేనైతే చిన్నగా పెట్టే చేస్తానండి స్టవ్ మీద మంట, ఎందుకంటే ఎక్కువ పెట్టడం వల్ల అంతా మాడిపోయి తొందరగా ఆత్రాత్రంగా చేయడం కన్నా మనకు నచ్చినప్పుడు పిల్లలు బాగా తినాలన్నప్పుడు ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇది పెట్టేసుకుని వేరే పని చేసుకోవచ్చు, మనం వచ్చే లోపల ఇది మగ్గిపోతుంది అనమాట. ఇలా బాగా ఫ్రై చేసుకున్నాక చికెన్ వేసేసుకోవాలి అంతే. కొంచెం కొంచెం చికెను అంత వేసేసుకొని ఈ చికెన్లో వాటర్ అంతా వెళ్ళిపోయే వరకు మగ్గనియాలి. ఎందుకంటే చికెన్లో వాటర్ ఉంటాయి కదండి, అలానే మసాలా వేస్తే బాగుండదు. కారం పొడిగా కొంచెం తక్కువ వేసాను చూసుకోండి, ఆల్రెడీ దీంట్లోకి వేసాం మరీ వేసాం కాబట్టి ఇప్పుడు మసాలా కానీ కొంచెం తగ్గట్టు వేయాలి. ఇప్పుడు బాగా ఫ్రై చేసేసి ఒక పది నిమిషాలు అలా పెట్టేసామనుకో చికెన్లో వాటర్ అంతా వెళ్ళిపోతాయి, చికెన్ కూడా కొంచెం ఫ్రై అయినట్లు అనిపిస్తుంది, క్రిస్పీగా వస్తుంది అనమాట, తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా ప్లేట్ మూసి పెట్టేసి ఒక పది నిమిషాలు ఉంచేయండి, వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి. తర్వాత తీసేసి ఇంకొకసారి ఫ్రై చేయండి, ఇలా కలపండి. కలిపేసామనుకో మనకు తెలిసిపోతుంది చికెన్ ఎలా ఉంది అని. ఇప్పుడు మసాలా వేసుకోవాలి. చికెన్ బాగా థిక్గా రావాలంటే నేనైతే చాలామంది చెప్పారు నాకు కూడా, ఆనియన్ మిక్సీకి వేయాలండి. మనం మసాలా వేస్తాం కదా, అప్పుడు ఆనియన్ కూడా ఒక్కటి వేసామనుకో. ఇప్పుడు చూడండి, కొబ్బరి, గరం మసాలా ఐటమ్స్, ఒక ఆనియను, జీడిపప్పు. ఆనియన్ వేస్తే సూప్ అనేది చాలా థిక్గా వస్తుంది. కొబ్బరి, ఆనియన్. కొంతమంది వెయ్యరు, ఆనియన్ వెయ్యరు, చాలా తక్కువ. ఇప్పుడు మిక్సీ పట్టుకునేదంతా దీంట్లోకి వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసిన తర్వాత మనం మిక్సీ పట్టు పెట్టుకున్నాం కదా, దాన్ని అంతా వేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆనియన్ వేస్తే నిజంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా థిక్గా వస్తుందండి సూప్ అయితే. చూపిస్తాను లాస్ట్లో మీకు. ఇప్పుడు మిక్సీ పట్టుకునేదంతా దీంట్లోకి వేసాను అనమాట. చూడండి, ఇది బాగా ఒక టెన్ మినిట్స్ మగ్గనియాలి. ఎందుకంటే వెంట వెంటనే వాటర్ పోస్తే ఆ సూప్ అనేది, ఇప్పుడు మసాలా అనేది చికెన్ పట్టదు. ఇప్పుడు టమోటా కానీ ఒకటి మిక్స్ చేసుకొని దీంట్లోకి వేసుకున్నా. కట్ చేసేసాం కాబట్టి ఆల్రెడీ ఒకటి, ఇప్పుడు ఇంకొకటి వేసాను. ఎక్కువ మంది ఉన్నప్పుడు, తక్కువ చికెన్ ఉన్నప్పుడు ఇలా చేసామనుకో సూపు కలిసి వస్తుంది అనమాట. మనం నీలాగా ఎంత చేసినా నీలాగా ఉందనుకో వాళ్ళకి కానీ కొంచెం చపాతీలేకి అంత టేస్ట్ అనిపించదు దేంట్లోకి అనమాట. ఇలా కొంతసేపు దీన్ని మరి టెన్ మినిట్స్ అలానే ఉంచేసేయండి. వాటర్ కొన్ని వాటర్ పోసేసి అలానే పెట్టేసేయండి. మేమైతే ఇలానే చేస్తాం ఆంధ్ర సైడు. ఇంకా చికెన్ ఫ్రై అయితే సింపుల్గా అయిపోతుంది, అది ఇంకా చెప్పనవసరం లేదు. కొంచెం మిరియాలు, తెల్లవాయి, జీలకర్ర అంతా వేసి దంచేసి పేస్ట్ వేస్తే అయిపోయి. ఇలా మిక్స్ చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా పెట్టేసేయండి. తర్వాత కొన్ని వాటర్ వేసి మగ్గనియాలి. లాస్ట్లో చూడండి, చాలా సూప్ అనేది చాలా థిక్గా ఉంటుంది. నిన్ని వాటర్ పోసినా కానీ సూప్ అనేది చాలా థిక్గా వస్తుంది అనమాట.
ఇంకా కొన్ని పోస్తాను మరి తర్వాత. ఎక్కువ పోయకూడదంట చికెన్లోకి, ఎక్కువ వాటర్ పోయడం వల్ల తొందరగా అది స్మాష్ అయిపోతుంది. మనం తగ్గట్టు తగ్గట్టు పోయాలంట. చూడండి, ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ అంతా ఫార్టీ మినిట్స్లో అయిపోతుంది ఇక్కడైతే. చూడండి లాస్ట్ వరకు. మీకు నచ్చితే కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇలానే చేస్తారా, ఏమన్నా నేను ఫాల్ట్గా చేసింటే కమెంట్ చేయండి, ఇలా చేయకూడదనేసి నేను తెలుసుకుంటా. మరి ఎప్పుడన్నా చేసి పెడతాను మా వాళ్ళకి. చూడండి థిక్గా ఉంటుందండి సూప్ అయితే. ఆయిల్ తక్కువ వేసాను, అయినా ఆయిల్ మాదిరి చికెన్లో ఆయిల్ ఉంటుంది. చూడండి ఎంత థిక్గా ఉందో. చపాతీలోకి చాలా టేస్ట్ ఉంటుందండి. మేము ఎక్కువ ఇక్కడ ఢిల్లీలో చపాతీనే తింటాము. అన్నంలోకి అయితే కొంచెం తక్కువ అన్నం తింటాం, చలికాలం కాబట్టి. మీకు నచ్చితే కానీ లైక్ చేయండి. చూడండి ఎంత తిక్కుగా ఉందో. చూడండి చికెన్ గమ్ బాగా ఉడికిపోయింది చిన్న మంట పెట్టడం వల్ల. అందుకే చిన్న మంట పెట్టి ఏదన్నా కర్రీ చేయండి, ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. ఒక లైక్ చేయండి, మర్చిపోకండి సబ్స్క్రైబ్.